అసలు లింగానికి పూజ ఎందుకు చేయాలి? లింగానికి పూజ చేస్తే ఏమిటి దాని యొక్క సంకేతము అంటే, ఈ బ్రహ్మాండమంతా కూడా ఒక అండాకారంలో ఉంటుంది. మరి బ్రహ్మాండంలో ఏమేమి ఉన్నాయండి? తస్మాద్వా ఏతస్మాదాత్మన ఆకాశ సంభూత ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాప అద్భ్యః పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యోన్నం. ఇది కదా లెక్క. కాబట్టి ఈ మొత్తము బ్రహ్మాండము అనేటటువంటిది అండము అని అర్థమవుతుందిగా. ఈ బ్రహ్మాండము అనేటటువంటి దాంట్లో ప్రస్తుతం మనం ఒక సువర్ణమయమైనటువంటి అండంలో ఉన్నాం. హిరణ్యగర్భ అండము అని దీన్ని పిలుస్తారు. ఇలాంటి అండాలు అనేక అనేక ఓ వెయ్యి కలిస్తే ఓ బ్రహ్మాండం అవుతుంది. ఇలాంటి అనేక అనేక బ్రహ్మాండాలు కలిస్తే అది సృష్టిలో చాలా విశేషం. దాన్ని చూసినవాడు కానీ, దాన్ని చూడగలిగేటటువంటి శక్తి ఉన్నవాడు కానీ ఎవడు లేడు. ఇక్కడి నుంచి మనం సూర్యుడి దగ్గరకు ఒక రాకెట్ పంపించడానికి, బృహస్పతి దగ్గర పంపించడానికి అల్లాడుతూ ఉన్నాం. మరి ఈ చిన్న కొద్దిపాటి దీంట్లోనే ఇక బ్రహ్మాండం ఏమిటి, అనేక బ్రహ్మాండాలు ఏమిటి, అనేక కోటి బ్రహ్మాండ సేవక అని చెప్తాంగా మనం. కాబట్టి అనేక కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి, కానీ అన్నీ అండాకారంలోనే ఉన్నాయి. మనం చూడనటువంటివి, మనకి తెలియనటువంటివి అనేక అనేకం ఈ సృష్టిలో ఉన్నాయి. మనకి తెలిసినటువంటి ఓ దగ్గరికి వెళ్ళి పూజ చేసి చాలా గొప్పవాళ్ళమని మనం అనుకుంటున్నాం. కాదండి, అంతటా నిండి ఉన్నటువంటి బ్రహ్మాండ స్వరూపము పరమాత్మ అంతటా ఉన్నాడు. కానీ మాయాస్వరూపంగా జీవుడు అనే ఒక ఉనికితోటి ప్రత్యేకంగా మనలో జీవుడైనటువంటి పరమాత్మ ఎలా ఉన్నాడో, అభేదమయ్యుండి కొంచెం మాయ కప్పుకొని ఉన్నవాడు ఎలా ఉన్నాడో, అలా బ్రహ్మాండం మొత్తాన్ని లెక్క వేసుకొని ఇంత బ్రహ్మాండంలో ఉండేటటువంటి ఆకాశాన్ని, ఇంత బ్రహ్మాండంలో ఉండే వాయువుని, ఇంత బ్రహ్మాండంలో ఉండేటటువంటి అగ్నిని, ఇంత బ్రహ్మాండంలో ఉండే జలాలని, ఇంత బ్రహ్మాండంలో ఉండేటువంటి మట్టిని, ఇంత బ్రహ్మాండంలో ఉండేటటువంటి వనస్పతుల్ని, ఓషధుల్ని ఒక్కసారిగా మనం కొలవలేము. కాబట్టి ఈ మొత్తం బ్రహ్మాండానికి చిహ్నంగా ఒక పిండాండం, ఒక శివలింగాన్ని తయారు చేసుకొని ఈ శివలింగం మీద పరమేశ్వరుడి యొక్క ఆరోపణ చేసి ఆ పరమేశ్వరుడి మీద మనం ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని ఒక్కసారి గనక అలా పాలతోటి మనం పెరుగుతోటి వీటన్నిటితోటి స్నానం చేయిస్తే బ్రహ్మాండంలో ఉండే అన్నిటినీ కొలిచినటువంటి పుణ్యం వస్తుందండి. ఇంత చిన్న శివలింగానికి గనక మనం ఒక్కసారి అభిషేకం చేస్తే జీవితంలో మొత్తం బ్రహ్మాండాన్ని పూజించినటువంటిది. ఎలా అంటారా? నోట్లోంచి ఇప్పుడు నేను మంత్రం చెప్పాగా, ఈ మంత్రము చెప్పడము అనేది బ్రహ్మాండంలో ఉండే ఆకాశాన్ని, శబ్దానికి మూలమైన ఆకాశాన్ని మొత్తాన్ని అర్చించడం. ఇక సుగంధభరితమైనటువంటి ద్రవ్యాలను స్వామి మీద మనం వేస్తాం. ఇది బ్రహ్మాండంలో ఉండేటటువంటి చక్కటి ఆ అద్భుతమైనటువంటి స్పర్శ మనం చేస్తూ వేసేటటువంటివన్నీ కూడా వాయువుని కొల్చినట్టే.
ఆ స్పర్శ మంది అంటుకుంటే చాలు. అందుకనే శ్రీశైలం వెళ్ళినా కాశీ వెళ్ళినా మనం లింగాన్ని ముట్టుకుంటాం. ఎందుకు అంటే అవి వాయుర్లింగాలు. వాయుర్లింగానికి ఏమిటయ్యా, వాయువుకి స్పర్శే మూలం. కాబట్టి ఆ లింగాలని ఇలా వాయుర్లింగాలని మనం అంటుకుండేటటువంటి సంప్రదాయం. అక్కడ స్పర్శ చేస్తేనే తెలుస్తుంది. ఏమండి మల్లికార్జునుడు చెవిటి వేటండి, ఈ మల్లన్న దగ్గరకు వచ్చి మీరు ఎంత అరిచినా వృధా, ఆయన్ని అంటుకుంటేనే మీరు అక్కడికి వెళ్ళినట్టు అనే విషయం పెద్దవాళ్ళు మనకి చెప్తారుగా. కారణం ఏమిటంటే అది వాయుర్లింగం కాబట్టి. అలా మొత్తము వాయువులంతా కొలిచినట్టు ఒక్కసారి శివలింగాన్ని ముట్టుకుంటే, ఇక దాని మీద ఆ నెయ్యి తీసుకొని వెళ్ళి ఆ నేతితోటి ఆజ్యం సురాణం ఆహారం ఆజ్యం యజ్ఞే ప్రతిష్ఠితం అంటూ నెయ్యి వేస్తే బ్రహ్మాండంలో ఉండే అగ్నులన్నిటినీ కొలిచిన పుణ్యం వస్తుందండి. ఎక్కడ వేస్తున్నారు ఈ నెయ్యి? మూలమైనటువంటి బ్రహ్మాండంలో ఉండే అగ్ని మొత్తాన్ని ఇక్కడ ఆరోపించి దాని మీద పోస్తున్నారు. ఒక్కసారి శివలింగం మీద అంత నెయ్యి వేస్తే బ్రహ్మాండంలో ఉండేటటువంటి అగ్నులన్నిటినీ కొలిచినటువంటి పుణ్యం వస్తుంది. ఇక అన్ని నీళ్లు తీసుకొని శివాయ గురవే నమః, ఓం శివాయ గురవే నమః అని చెబుతూ శివాయ నమః అని కనుక మనం పోసామనుకోండి, ఆ నీళ్లు మొత్తం బ్రహ్మాండంలో ఉండేటువంటి నీళ్ళన్నిటినీ ఆయనకు అర్పించినటువంటి పుణ్యం మనకు వస్తుంది. ఎందుకంటే బ్రహ్మాండం పిండాండమైంది. ఈ బ్రహ్మాండంలో ఉండే వస్తువులు ఆ పిండాండం మీద వేయటం వల్ల బ్రహ్మాండంలో అన్నింటినీ కొలుస్తున్నాం. ఇక వి రకరకాలైనటువంటి గంధాలు, విభూతి దాని మీద వేస్తాం. ఈ విభూతి అంటే ఏమిటండి? మట్టి భస్మము. ఆ తర్వాత అలాగే అందులో వేసేటువంటివన్నీ కూడా స్వామివారికి భూతత్వాన్ని చూపించేటువంటి గంధాలే. భూమి గంధానికి గుర్తు కదా, కాబట్టి ఈ గంధము ఇవన్నీ కూడా భూతత్వాన్ని చూపించేవి. ఇక రకరకాలైనటువంటి పండ్లు, పండ్ల రసాలు ఇవన్నీ ఓషధులన్నిటికీ సంకేతము. ఈ ఓషధులన్నిటికీ సంకేతమైనటువంటి స్వామి మీద అన్నముతోటి మనం అభిషేకం చేస్తాం. అన్నం తీసుకొని వెళ్ళి ఆ అన్నముతోటి చాలా చక్కగా ప్రత్యేకంగా స్వామివారికి అభిషేకం చేస్తారు. ఇదేమిటయ్యా అంటే అన్నాత్ పురుష, ఓషధుల నుంచి అన్నం వచ్చిందిగా, ఆ అన్నం నుంచే కదా పురుషుడు వచ్చేది. కాబట్టి దీనంతటికీ గుర్తుగా ఈ జీవుడు అనేటటువంటి వాడు భూమి మీద రావడానికి కారణమై బ్రహ్మాండంలో ఎక్కడ ఎక్కడ ఏ ఏ శక్తులు ఉన్నాయో ఆ శక్తులన్నీ పరమేశ్వర బద్ధమై ఉన్నాయి. ఆ బ్రహ్మాండం మొత్తాన్ని మనం పూజ చేయాలి అనే ఉద్దేశ్యంతో స్వామి మీద చేసేటటువంటి ఈ పూజా విధానము మనం ఏదో అనుకుంటున్నాం, ఏదో శివలింగం మీద పోసి వచ్చేసాను అని కాదు, బ్రహ్మాండాన్ని మొత్తాన్ని అర్చించిన ఫలం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళము గుర్తుంచుకొని ఒక్క శివరాత్రి నాడే కాదు, ప్రతినిత్యము ఈ బ్రహ్మాండాన్ని పిండాండంగా పెట్టాను, ఇదంతటికీ నడవడానికి మూలం ఇదిగో బ్రహ్మాండం అంతా వ్యాపించి ఉన్నటువంటి శివుడు. బ్రహ్మాండం అంతా వ్యాపించిన శివుణ్ణి నేను చూడలేను కాబట్టి పిండాండంగా ఉండే ఈ శివుణ్ణి నేను అదిగా ఆరోపించి ఇవన్నీ ఆయనకు నేను సమర్పిస్తున్నాను అని ఎవడు చేస్తాడో వాడు విశ్వాన్ని మొత్తాన్ని పూజించిన వాడు, వాడు మాత్రమే విశ్వనాథుణ్ణి పూజించిన వాడు అవుతాడు. కాబట్టి విశ్వనాథుడి పూజ మీకు కావాలనే కోరికుందా, ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టి బ్రహ్మాండాన్నంతా ఆరోపించి చక్కగా అభిషేకం చేసుకోండి, శివానుగ్రహానికి పాత్రులు కండి.